ప్రేక్షకులందరూ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, జూలై మాసం ఆషాఢ మాసం సింహరాశి వారి పరిస్థితి ఏంటి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలాంటి సంఘటనలు వీళ్ళకి ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది గురుగారు ఈ నెల?
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ఈ సింహరాశి వాళ్ళందరూ కూడా సప్తమ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన జీవిత భాగస్వాములతో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ గొడవలు, వితండ వాదాలు ముఖ్యంగా వాదిస్తారన్నమాట. ఈ నెలలో కూడా సింహరాశి వాళ్ళు ఎక్కడికి వెళితే అక్కడ వాదించడాలు, గొడవలు పెట్టుకోవడాలు, గొడవలు కాలు దుయ్యడాలలో వీళ్ళు నెంబర్ వన్గా ఉంటారన్నమాట. అయితే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో వీళ్ళకి తిరుగులేదు. డబ్బు అంటే డబ్బు తెగొస్తుంది. అష్టమ స్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావం వలన వీళ్ళ యొక్క పనులన్నీ కూడా ఆగిపోవడాలు, లేట్ అవ్వడాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రాశివారు, సింహరాశివారు ఉదారత్వము అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి వీళ్ళకి ధన లాభాలు అనేటటువంటివి చాలా అధికంగా రావడం జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా, సింహరాశి వారికి జన్మంలో ఉన్నటువంటి కుజకేతు గ్రహ ప్రభావాల వలన మా గురువుగారు చెప్తున్నారు పిశాచి యోగం పిశాచి యోగం పడుతుందని కుజకేతువులు గెలవడం వల్ల. సో ఇటువంటి పిశాచి యోగాల వల్ల పితృదేవతల కల్లోకి రావడం, పితృదేవతల పీడలు ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారికి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చాలా గుర్తింపు ఉంటుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇందులో పనిచేస్తున్నటువంటి యొక్క ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, ఈ రాశిలో పుట్టినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి సింహరాశి వారికి. అయితే ఈ యొక్క గురుడు కూడా మనకి బ్రహ్మాండంగా ఉన్నాడు అని మనం చెప్పుకోవాలి. కాబట్టి ఈ రాశి వారందరూ కూడా దాన ధర్మాలు అధికంగా చేయడము, విదేశాల నుంచి ఇండియాకి రావడము, ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా విదేశాలకు వెళ్ళడము, తానా సభలని, ఈ ఆటా సభలని, ఈ సభలో ఆ సభలో అని అటు ఇటు తిరుగుతా తెగ బిజీగా ఉంటారు ఈ యొక్క సింహరాశి వారు. మరి అటువంటి సమయంలో ఊర్లో పెళ్ళికి కుక్కల గడావిడని చెప్పేసి కొంతమంది ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళు కూడా హడావిడి ఎక్కువ చేస్తూ ఉంటారన్నమాట. ఇక అంటే చేసేది దానం చేసేది పది రూపాయలు అయితే చెప్పుకునేది వంద, అలా చూపించుకోవడం అనేటటువంటి కార్యక్రమాలలో ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళందరికీ కూడా నిద్ర రాదనమాట. సింహరాశి వాళ్ళు కష్టపడి పనిచేస్తారు. ఏ పనైనా సరే కమిట్మెంట్తో వీళ్ళు చేయడము, ఆ అనుకున్న పని అనుకున్న సరైనటువంటి సమయానికి వీళ్ళు పూర్తి చేయడం అనేటటువంటిది ఈ నెలలో జరుగుతుంది. అయితే వీరంతా కూడా సింహరాశి వారు అనేకమైనటువంటి కొత్త కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు, కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఆయిల్స్, ఫర్టిలైజర్స్, కోడిగుడ్ల వ్యాపారము, పౌల్ట్రీ, హ్యాచరీస్ ఇలాంటి బిజినెస్లన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. ఆవులను పెంచడం, గోశాలలు, తర్వాత ఈ యొక్క ఈము బర్డ్స్ బిజినెస్లు, ఇలాంటివన్నీ కూడా బ్రహ్మాండంగా వీళ్ళు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక విద్యార్థులను తీసుకున్నట్లయితే విద్యార్థులు అధికంగా వీళ్ళకు మార్కులు రావడం అనేటటువంటిది బాగా ఉంటుంది. చాలా కష్టపడి చదువుతారు. ఐఐటి నీట్ లాంటి ఎగ్జామ్స్లో కూడా వీళ్ళ సొంత ప్రతిభతో వీళ్ళంతా కూడా కొట్టుపడేయడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ యొక్క సింహరాశి వారికి మనకి కొత్త పరిచయాలు ఏర్పడడం అనేటటువంటివి జరుగుతాయి. ప్రేమ వివాహాలు, ప్రేమ వ్యవహారాలలో దూరడం వల్ల వీళ్ళు అనేకమైనటువంటి ఇతి బాధలు వీళ్ళు పడ్డం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క రాశివారి కొత్త కొత్త పనుల్లో సృజనాత్మకత అనేటటువంటిది క్లియర్గా కనబడుతూ ఉంటుంది.
ఇక భూమికి సంబంధించిన వ్యవహారాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు వీళ్ళు?
భూమి భూమికి సంబంధించి జన్మంలో ఉన్నటువంటి కుజకేతు గ్రహ ప్రభావాల వలన వీళ్ళ పేరు మీద ఉన్నటువంటి భూములన్నీ కూడా మంచి రేట్లు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. భూమికి భూమి వస్తుందన్నమాట. వీళ్ళు రియల్ ఎస్టేట్ రంగంలో కూడా పెట్టుబడులు పెట్టి వీళ్ళు ఎవరైతే భూములని ద్వారా పైకి రావాలని భూముల వ్యాపారం చేస్తున్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా ఇంకా కాస్త టైం ఉంది, కొంచెం కొంచెంగా పికప్ అవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. దీనివల్ల వీళ్ళంతా కూడా అనేకమైనటువంటి వివాహాల కార్యక్రమాలు ఇలాంటివన్నిటిలో కూడా బంధుత్వాల ఎక్స్పాన్షన్ కోసం చేసుకోవడం అనేటటువంటిది జరుగుతాయి.
విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు అంటారు ఈ టైంలో?
సింహరాశి వాళ్ళు చేసేదే విదేశీయులు. అక్కడ అక్కడ వాళ్ళు ఇక్కడికి వస్తారు, ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్తారు. కాబట్టి విద్యార్థులు, ప్రైవేట్ ఉద్యోగస్తుల్లో కొంతమంది ఎవరైతే విదేశాలకు వెళ్ళి మేము వ్యాపారాలు చేయాలండి, లేదా విదేశాలకు వెళ్ళి మేము ఉద్యోగాలు చేయండి అని అడిగేటటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వీళ్ళ యొక్క కోరిక అనేటటువంటిది ఈ యొక్క మాసంలో జరుగుతుంది. విదేశాలకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి.
ఇక ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా సింహరాశి వాళ్ళకి కాస్త మెరుగైన ఫలితాలు ఉంటాయి?
ఈ సింహరాశి వారికి సప్తమ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావము, అష్టమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వలన రాహు జపం చేయాలి, రాహు స్తోత్రాలు చదవాలా, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగున్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా. అలాగే ఈ యొక్క శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది ఐదు నిమిషాలకి దానం చేసుకోవడం ద్వారా ఈ యొక్క రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ దేవతావృక్షమైనటువంటి ఈ యొక్క రావి చెట్టు చాలు అనమాట మనకి. వేప చెట్టు రావి చెట్టుకి ఇద్దరు కలిసి ఉన్నట్టు దానికి పూజ చేసిన, లేకపోతే కేవలము ఈ యొక్క రావి చెట్టుకు పూజ చేసిన బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు వస్తాయమ్మా.
ఇక నరఘోష నరదృష్టి నుంచి ఈ ప్రభావం కాస్త తగ్గడానికి ఏదైనా రెమెడీ ఉంటుందా గురుగారు?
ఉంటుంది. నరఘోష నరదృష్టికి పోవడానికి ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళ ఇంట్లో జరిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయ్యబాబా అంత డబ్బులతో మేము చేయించుకోలేమండి అని బాధపడుతున్న వాళ్ళు, భయపడుతున్నటువంటి వాళ్ళు పటిక ఎర్రని గుడ్డలో కట్టి ఎండు కొబ్బరికాయ దాంట్లో పెట్టి పటిక తీసుకుని మిర్చీలు లేకపోతే ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ ఇవన్నీ కూడా పెడతారు వస్తువులు. ఆ వస్తువుల్లో ఆ మూటను తీసుకొని ఒక ఇరుముడిగా తీసుకొని జాగ్రత్తగా అమ్మవారి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఫైనల్గా ఆ ఇరుముడిని అమ్మవారికి సమర్పించినప్పుడు తప్పకుండా వీళ్ళకు మంచి ఫలితాలు వస్తాయి నాయన.
ఓవరాల్గా సింహరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో ఈ జూలై నెల చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.